మంత్రి నారాయణకు వ్యతిరేకంగా అనంతపురంలో విద్యార్థి సంఘాల నేతలు కదం తొక్కారు. నారాయణ విద్యా సంస్థలో విద్యార్థుల ఆత్మహత్యలను నివారించాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. క్లాక్ టవర్ వద్ద నారాయణ దిష్టిబొమ్మను తగులబెట్టేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో నారాయణ దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి నిరసన తెలిపారు. రెండు రోజుల క్రితం నారాయణ జూనియర్ కళాశాలలో చరణ్ అనే ఇంటర్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. కాలేజ్ బిల్డింగ్ పైనుంచి దూకి ప్రాణాలు తీసుకున్నాడు. చరణ్ ఆత్మహత్యకు మంత్రి నైతిక బాధ్యత వహించాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేశాయి.
గత గత రెండు రోజులు గడుస్తున్న అనంతపురంలో సోములదొడ్డి సమీపంలో ఉన్నటువంటి నారాయణ బాయ్స్ క్యాంపస్లో ఏదైతే ఆత్మహత్య జరిగిందో విద్యార్థికి ఫీజు వేధింపులే కారణమని వాళ్ళ తండ్రి బాహాటంగా వచ్చి మీడియా ముందర వాపోయినా కూడా ఇప్పటికీ ఆ కళాశాలని సీజ్ చేయకోకుండా, ఇప్పటికీ ఆ కళాశాల గురించి చర్యలు తీసుకోకోకుండా, వా బాడీని ఎవరైతే క్లీన్ చేసి పక్కన పెట్టినారో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయకోకుండా మంత్రివర్గంలో ఉన్నటువంటి నారాయణ వారి యొక్క రాక్షస పాలన ఏ విధంగా ఉంటుందనేది చూపిస్తున్నారు. అనంతపురం కరువు జిల్లా, ఈ కరువు జిల్లాలో ప్రజలు చదువుకోవాలా, ఉన్నత విద్యకు వెళ్ళాలి అనే ఆలోచనతో ముందడుగేస్తే ఇక్కడ ఉన్నటువంటి నారాయణ వాళ్ళ నరబలినే వాళ్ళకి కావాలనే ఉద్దేశంతో ఎక్కడో ఒక చోట, వారంలో ఒక చోట నారాయణ కాలేజీలో ఆత్మహత్యలు జరుగుతూనే ఉన్నాయి. దీని మీద ప్రభుత్వం తక్షణమే చర్య తీసుకోవాలి. అలాగే గౌరవనీయులైన మన నా మంత్రి నారా లోకేష్ దావోస్ పర్యటన పోయి మీరు తెచ్చిన పెట్టుబడులు ఏమీ లేవు. ఈరోజు మీకు ఒకటే వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరపున హెచ్చరిస్తున్నాం, పర్ఫెక్ట్గా అమలు చేయండి. అల్లు అర్జున్కి ఒక న్యాయము, ఇక్కడ మీ మంత్రికి ఒక న్యాయమా? ఇదే హైదరాబాద్లో అల్లు అర్జున్ జరిగితే సుమోటో కేసు పెట్టి అతనికి ఒత్తాసు పలుకుతారు మీ కార్యకర్తలు. ఇక్కడ విద్యార్థులు బలి తీసుకుంటే ఇక్కడ సుమోటోగా కేసు తీసుకోవడానికి ప్రభుత్వం ముందుకు రాకోకుండా ఉంది. ఇది ఏ దానికి తార్కాణం? తల్లికి వందనం లేదు, విద్యార్థులకి ట్యాబులు లేవు, విద్యా పరిరక్షణ లేదు, విద్యార్థి సంస్కరణలు లేవు. ప్రతి దాంట్లో కూడా మీరు విద్యను బలహీనం చేస్తున్నటువంటి కోణం మాకు కనిపిస్తూ ఉంది. మాకే కాదు ప్రజలందరికీ కనిపిస్తుంది. రాబో కాలంలో వైఎస్ఆర్ విద్యార్థి విభాగం తరఫున ఐక్య విద్యార్థి సంఘాలను కలుపుకొని మేము అనంతపురంలో నారాయణ కాలేజీలన్నీ మూసివేయడానికి మేము పూనకం తీసుకుంటామని మేము మీడియా ముఖంగా నారా లోకేష్కి, మంత్రి నారాయణకి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి మేము హెచ్చరిస్తున్నాం.